రామాయణం ఒక మనిషి ఎలా బ్రతకాలో చెప్పింది, ధర్మంగా ఎలా జీవించాలో నేర్పించింది, ఎదుటివారికి ఎలా సాయపడాలో చూపించింది. ధర్మంగా బ్రతికిన మనిషి దేవుడు ఎలా అవుతాడో చెప్పిన అదే కథ ఎలా బ్రతకకూడదో కూడా చెప్పింది. అహంకారంతో బ్రతికిన మనిషి ఎలా పతనమైపోతాడో చూపించింది. ఆ అహంకారానికి నిలువెత్తు రూపమే రావణాసురుడు. అయితే మన ఈ సంపూర్ణ రామాయణాన్ని రావణాసురుడి జననంతో మొదలు పెడదాం. ఇక్కడ మీకు అందరికీ ఒక సందేహం రావచ్చు. రామాయణం శ్రీ రామాయణం శ్రీరాముడి యొక్క జననంతో కదా మొదలు పెడతారు, మరి మీరెందుకు రావణాసురుడి యొక్క జననంతో మొదలు పెడుతున్నారు అని. దానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, రావణాసురుడి యొక్క జననం బాలకాండ కంటే ముందే జరిగింది. రెండోది, అసలు చెడు అంటే ఏంటో మనకి తెలిస్తేనే మంచి అంటే ఏంటో తెలుస్తుంది. కనుక రావణాసురుడి యొక్క జననం గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడు ఈ సృష్టిని ప్రారంభించినప్పుడు నలుగురు మానసపుత్రులను సృష్టించాడు. వారే సనక సనందన సనాతన సనత్ కుమారులు. వీరినే సనక సనందనాదులు అని కూడా అంటారు. యోగశక్తితో సమస్త లోకాలు సంచరించే ఈ మహర్షులకు ఎప్పుడూ ఐదేళ్ల వయసు బాలురుగా కనిపించే వరం కూడా ఉంది. అంతేకాక వీరు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తులు. ఒకరోజు ఈ నలుగురు శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనం కోసం వైకుంఠానికి వెళ్తారు. ఆ వైకుంఠంలో మొత్తం సప్త ప్రాకారాలు ఉంటాయి. మొదటి ప్రాకారం దాటగానే మనోహరమైన వనం కనిపిస్తుంది. అందులో రకరకాల పువ్వులు, రకరకాల పక్షులు ఉంటాయి. రెండవ ప్రాకారం దాటగానే అమృత కొలను ఉంటుంది. అలా వారు ఆరు ప్రాకారాలను దాటి ఏడవ ప్రాకారానికి చేరుకోగానే ఆ నలుగురు మానసపుత్రులను ఇద్దరు ద్వారపాలకులు అడ్డుకుంటారు. వారే జయ మరియు విజయులు. వీరిద్దరూ శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులు. అయితే జయ విజయ అనేవి వారి పేర్లు కాదు, వారి యొక్క పదవులు. వీరు ఆ నలుగురిని అడ్డుకోవడమే కాకుండా వారి యొక్క రూపం చూసి నవ్వుతారు. అయితే వీరి యొక్క ప్రవర్తనకి ఆగ్రహించిన సనక సనందనాదులు ఏ పదవినైతే చూసుకుని మీరు ఆగ్రహంతో ప్రవర్తిస్తున్నారో ఆ పదవిని త్యజించి భూలోకమునందు జన్మించండి అని శపిస్తారు.
ఆ శాపం విని జయ విజయులిద్దరూ ఆందోళనలో ఉండగా ఈ విషయం మొత్తం గ్రహించిన శ్రీ మహావిష్ణువు ద్వారం వద్దకు వస్తారు. శ్రీ మహావిష్ణువు యొక్క రాకను గ్రహించిన జయ విజయులు ఆయన పాదాలపై పడి తమను ఈ శాపం నుండి రక్షించమని శరణు వేడతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా చెబుతారు, వీరు నలుగురు బ్రహ్మదేవుని యొక్క మానసపుత్రులు. వీరి యొక్క శాపానికి తిరుగు ఉండదు. ఎవరైనా సరే వీరి శాపాన్ని అనుభవించాల్సిందే అని అంటారు. శ్రీ మహావిష్ణువు మాటలు విన్న జయ విజయులు, స్వామి, మీ దర్శనం లేకుండా, మీ నామస్మరణ లేకుండా మేము ఉండలేము. భూలోకమునందు కూడా మేము మీ నామస్మరణలో ఉండేటట్టు వరం ప్రసాదించండి అని అడుగుతారు. వారి యొక్క భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు వారికి రెండు ఉపాయాలను సూచిస్తారు. మొదటిది, నా పరమభక్తుడిగా భూలోకమునందు ఏడు జన్మలు ఎత్తండి, లేదా నా శత్రువులుగా మూడు జన్మలు ఎత్తండి అని చెబుతారు. అయితే జయ విజయులు, స్వామి, మేము మీ భక్తులుగా జన్మించినా కూడా ఏడు జన్మలు మీ దర్శన భాగ్యం లేకుండా మేము ఉండలేము, కనుక మీ శత్రువులుగా మూడు జన్మలు ఎత్తి మిమ్మల్ని చేరుకుంటాం అని అంటారు. ఆ మూడు జన్మలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులిగా, త్రేతాయుగంలో రావణ కుంభకర్ణుడిగా, ద్వాపరయుగంలో శిశుపాల దంతవక్త్రులుగాను జన్మించి విష్ణువుతో యుద్ధం చేశారు. వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి, నరసింహ రూపంలో హిరణ్యకశిపుణ్ణి, రామావతారంలో రావణ కుంభకర్ణులను, కృష్ణావతారంలో శిశుపాల దంతవక్త్రులను శ్రీహరి సంహరించాడు. ఈ మూడు రాక్షస జన్మల అనంతరం జయ విజయులు మళ్ళీ వైకుంఠానికి చేరుకున్నారు. ఇదే కాక ఇంకా వేరే ప్రస్తావనలు కూడా ఉన్నాయి. పద్మపురాణం ఇంకా రామచరిత మానసం ఆధారంగా ఉన్న ఈ ప్రస్తావనలు వేరు వేరు విశ్వాల్లో వేరే వేరే టైం లైన్స్లో జరిగిన రామాయణాన్ని మనకు తెలియజేస్తున్నాయి. అయితే మనం వాల్మీకి రామాయణం గురించి చెప్పుకుంటున్నాం కనుక వాటి ప్రస్తావన ఇందులో చేయడం లేదు. వాటి మీద ఒక కంప్లీట్ వీడియో చేసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి తెలుసుకుందాం.